యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు,
యెహోవా తన ప్రజలను ఎడబాసేవాడు కాదు,
తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
తన స్వాస్థ్యాన్ని విడనాడేవాడు కాదు.
నీతిని స్థాపించుటకై.
దేవునికి స్తోత్రం. ఆయన ఆయన తన ప్రజలను విడనాడువాడు విడనాడువాడు చెప్పండి చెప్పండి చెప్పండి. ఆయన నిన్ను విడిచేవాడు చెప్పండి. మరి ముఖ్యంగా నలగగొట్టబడుతున్న వారిని అసలు విడిచిపెట్టేవాడు కాదాయన. ఆమేన్. నువ్వెంత నలగొట్టబడుతున్నావో, యోబు జీవితంలో నేను చెప్పిన ఈ మాటలున్నాయే, బంధువులు, స్నేహితులు, స్నేహితుల చేత నలగొట్టబడేవారు ఉన్నారు, బంధువుల చేత నలగొట్టబడుతున్న వారు ఉన్నారు, భార్య చేత నలగొట్టబడుతున్న వారు ఉన్నారు, భర్త చేత నలగొట్టబడుతున్న వారు ఉన్నారు. ఇదిగో నీ ఇంట్లో పనిచేసిన వారే నిన్ను హేళనకరంగా మా మాట్లాడుతున్న వారు ఉన్నారు, ఈ బాధ అనుభవించే వారు ఉన్నారు. చిన్న పిల్లల మధ్యలో కూడా ఇదిగో కడుపును పుట్టిన బిడ్డల బట్టి కూడా, వారు మాట్లాడే మాటలను బట్టి కూడా నలిగిపోతున్న తల్లిదండ్రులు ఉన్నారు. కానీ దేవుడు చెబుతున్న మాట, అయ్యా వీరందరి మధ్యలో నువ్వు నలిగిపోవచ్చు, నలిగిపోతున్న నిన్ను నీ కష్ట దినముల నుంచి విడిపించి నెమ్మది కలిగించడానికి నేను నిలబడ్డా, నిన్ను చేయి విడిచిపెట్టను. Praise the Lord. ఆయన విడనాడు వాడు కాడు. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని తప్పిస్తా, శ్రమలో నేను అతనికి తోడై ఉంటానన్నవాడు. కానీ ఏంటంటే కాస్త ఆలస్యం అవుతుంది. ఏమిలా ఎందుకు ఈ ఆలస్యం అంటే, నిన్ను నలగొడుతున్న ప్రతిదీ సమాధి చేయడానికి గొయ్యి తవ్విస్తున్నాడంతే. Praise the Lord. Hallelujah, hallelujah.